వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అక్క చెల్లెలమ్మ కోసం ఆర్థికంగా పురోగతి సాధించాలని వైఎస్ఆర్ చేయూత సున్నా వడ్డీ రుణాలను పథకాలను అభివృద్ధి చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని బూసినే వీరపాక్షి పేర్కొన్నారు. అప్సరి మండల పరిధిలోని పలు గ్రామాలలో జేఏసీ కన్వీనర్ తేర్నేకల్ సురేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు కుర్వ శశికళ, మసాలా పద్మజలు విస్తృతంగా పర్యటించారు. ముత్తుకూరు గ్రామంలో చర్చి దగ్గర మొదటగా విరూపాక్షి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో పర్యటిస్తూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలలో ప్రజలను మోసం చేయడానికి మోసపూరితమైన హామీలు ఇస్తున్నారని, అవ్వాతాత పెన్షన్లలో టీడీపీ నాయకులతో వాలంటీర్లు చేత పెన్షన్ పంపిణీ చేయకూడదని కోర్టులో వేసి అవ్వాతాతలను సుమారుగా 30 మంది ఎండ తీవ్రతను తట్టుకోలేక సొమ్మసిల్లి ప్రాణాలు కోల్పోవడానికి కారకుడయ్యాడు. ఇలాంటి దుష్ట నీచమైన ఆలోచనలు కలిగిన చంద్రబాబు అవసరమా అని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో అప్సారి మండల కన్వీనర్ పెద్దయ్య, పుటకలమర్రి సర్పంచ్ శివారెడ్డి, జెడ్పీటీసీ దొరబాబు, ఎంపీపీ భర్త సుంకర రామాంజనేయులు, సొసైటీ చైర్మన్ కట్టెల గోవర్ధన్, తోజక్షప్ప, మనోహర్ రెడ్డి, వేణు, రవి, ఆయా గ్రామాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర.
మరి మీ ముందుకు ముఖ్యమంత్రి గారు పంపడం జరిగింది. మన బాధ్యత బివై రామయ్య గారికి ఒక ఓటు, బూసినేని విరూపాక్షి గారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా సీరియల్ నంబర్ 3 పక్కన ఫ్యాన్ గుర్తుపై వేసి ముత్తుకూరులో గతంలో ఎప్పుడూ లేనటువంటి మెజార్టీని ఇచ్చి ముత్తుకూరు ప్రజలేదో నిరూపించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలి, విరూపాక్షి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు విరూపాక్షి గారు మాట్లాడతారు.
విధంగా జగన్ అని అంటుంటాడు, జగన్ అన్న అంటాడు, 2014 నుంచి 19 వరకు మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోండి, ఎంత ట్రాన్సాక్షన్ జరిగిందో, 19 నుంచి 24 వరకు మీ బ్యాంకులో స్టేట్మెంట్ తీసుకోండి అని జగన్ అన్న అంటాడు. అది ఖచ్చితంగా మీరు అది జగనన్న సంక్షేమ పథకాలు మీ అకౌంట్లో పడినాయి కాబట్టి ఆయన అంత ధైర్యంగా చెప్తున్నాడు. ఎందుకంటే మెయిన్లీ అక్కా చెల్లెమ్మలు ఉంటే బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుందనే విధంగా జగన్ అన్న ఈరోజు అక్కా చెల్లెమ్మలు అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం బాగుంటుందనే విధంగా ఈరోజు మన అక్కా చెల్లెమ్మలకి ఏమి అవినీతి లేకుండా, ఎవరు లంచం లేకుండా, ఎవరు ఈరోజు మన విపక్షం లేకుండా జగనన్న డైరెక్ట్గా అకౌంట్లోకి వేస్తున్నాడంటే మన జగనన్నకి ఇంకొకసారి కానీ సీఎం చేసుకునేకి సిద్ధంగా ఉండాలని మన అవ్వాతాతలు చెప్తున్నాం. ఎందుకంటే కుటుంబంలో చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను పెట్టి పొద్దున్నే 1వ తారీఖు పింఛన్ ఇస్తుంటే ఓర్చుకోలేని చంద్రబాబు నాయుడు కోర్టు కేసు లేదు, ఎక్కడ లేదు, ఇవ్వకూడదనే వాలంటీర్ వ్యవస్థ ఇవ్వకూడదనే విధంగా ఈరోజు అక్క అవ్వాతాతలు ఎంత ద్వేషం ఉందో మీరే తెలుసుకోవాలా. ఎందుకంటే జగన్ అన్న ఇంటికి తెచ్చిస్తుంటే ఆ చంద్రబాబు నాయుడు దాన్ని అడ్డుకొని ఈరోజు బ్యాంకులకు ఒకసారి అంటాడు, ఒకసారి ఏమో ఆఫీసులకు ఒకసారి అంటాడు. అట్లా కాకుండా మీరు 13వ తారీఖు జగనన్నకి ఫ్యాన్ గుర్తుంది వేసి మీరు ఆ కుటిలమైన చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎంతో జగనన్న మీ మీద ఎంతో అభిమానంతో అవ్వాతాతలు ఎక్కడ పోలేరనే విధంగా పొద్దున్నే 6 గంటలకు తలుపు తట్టి పింఛను ఇస్తుంటే అది ఓర్చుకో.